ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర పప్పు ఎలా వండుకొని వీడియో చూపెడతా. తోటకూర తెచ్చుకొని దీన్ని చిన్నగా తెంపుకోవాలి. ముందుగానే స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన కందిపప్పు పెట్టుకున్నాం. ఆ కందిపప్పు ఉడుకుతుంది. ఉడికేటప్పుడే ఇందులో తోటకూర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, మెంతి వేసినాం. కొంచెం పసుపు వేసుకున్నాం. ఇలా ఉడికించుకోవాలి ముందుగానే ఈ తోటకూర కందిపప్పును. తోటకూర కందిపప్పు ఉడికింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా రుద్దాలి. ఇప్పుడు తోటకూరను కందిపప్పును మెత్తగా రుద్దాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు ఇలా దోరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, అర చెంచాడు పసుపు. తోటకూర కందిపప్పు ముందుగానే ఉడకబెట్టుకొని మెత్తగా రుద్ది రెడీ పెట్టుకున్నది ఇలా పోపు చేసుకోవాలి. ముందుగానే తగినంత ఉప్పు, 1 చెంచా కారపొడి వేసుకున్నాం. ఇప్పుడు దీనిని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి కలిపి. ఇప్పుడు పప్పు రెడీ అయింది. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. తోటకూర పప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. తోటకూర కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది.